స్నేహితులారా, ఈ సమయంను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రింది స్థాయిలో ఉన్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. స్నేహితులారా, మన జీవితాలలో చాలా పర్యాయాలు మన స్థితి చిన్నదని, చిన్నపాటి ఉద్యోగంలో మనం ఉన్నామని, మనం కలిగి ఉన్నటువంటి వనరులు, ఆస్తిపాస్తులు, అంతస్తులు, వ్యాపారము, రాబడి ఇవన్నీ క్రింది స్థాయికి, తక్కువ స్థాయికి చెందిన చిన్న స్థితిలో ఉండినటువంటివని మనము వేదనను, బాధను, అయ్యో చాలా క్రింది స్థితిలో ఉన్నాను కదా అనే కృంగుబాటును అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. మనలో చాలా పర్యాయాలు మన వయసు చిన్నదని, అనుభవం చిన్నదని, చదువు జ్ఞానము చిన్నదని అందరి చేత తిరస్కారానికి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. నీదెంత వయసు, ఏం మాట్లాడుతున్నావు, ఏం అనుభవం ఉంది, నోరు మూసుకో, నువ్వు చదువుకున్నటువంటి వాడవు కాదు, నీ జీవితంలో ఏమాత్రము జ్ఞానము లేదని తిరస్కరించబడినప్పుడు అయ్యో నా స్థితి క్రింది స్థితే, అయ్యో నా స్థితి చిన్న స్థితే అని కృంగిపోయేటటువంటి వారంగా, నిరాశ నిస్పృహలకు లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. అలాగే మనలో చాలామంది చూడండి స్నేహితులారా, ఇది చాలా చిన్న ఉద్యోగము, ఇది చాలా చిన్న అవకాశము, ఇది నాకు అవసరం లేదు, ఈ చిన్న ఉద్యోగం నాకెందుకు, ఇది ఏ రీతిగా కూడా పనికిరాదు, ఈ చిన్న అవకాశం నాకెందుకు, ఇది నాకు ఏ రీతిగా ఉపయోగకరంగా ఉండదు అనే చిన్న ఉద్యోగములను, చిన్న అవకాశములను మనము త్రోసివేసే వారంగా ఉంటాం. చాలా పర్యాయాలు ఉద్యోగం పెద్దగా ఉంటేనే లేక చాలా జీతం ఉంటేనే ఆ ఉద్యోగంలో నేను ప్రవేశిస్తానని చిన్న చిన్న అవకాశములను విడిచిపెట్టి పని లేనటువంటి వారంగా, అందరికీ భారంగా జీవించేటటువంటి వారంగా ఉంటాం. పెద్ద అవకాశం ఉంటే చెప్పండి, అప్పుడే నేను ముందుకెళ్తాను అని తిరస్కరించేటటువంటి వారంగా ఉంటాం. చూడండి, లోకము దృష్టిలో లేక వ్యక్తిగతంగా మన దృష్టిలో చిన్న స్థితిలో ఉన్న దానిని తిరస్కరిస్తాం. అదే చిన్న స్థితికి మన జీవితంలో మనకు చిన్న స్థితి కలిగితే ఇది చాలా చిన్న స్థితి, క్రింది స్థితి, క్రింది స్థాయి అని బాధ బాధపడేటటువంటి వారంగా ఉంటాం. అయితే దేవుడు ఒక జీవిత సత్యాన్ని ఈ భాగంలో మనకు తెలియజేసేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆ జీవిత సత్యం ఏమిటంటే, నిజమే, స్టార్టింగ్లో మనం ప్రారంభించినప్పుడు, మొదలుపెట్టిన సందర్భంలో మన స్థితి, అవకాశము చిన్నదిగానే ఉండవచ్చు. అయితే కాలము గడుస్తున్న కొలది అది అభివృద్ధి చెందుతుందని, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్తూ ఉన్నదని, పెద్ద పెద్ద అవకాశములను పొందే మార్గంగా మారుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో ఇది చిన్న అవకాశము, చిన్న ఉద్యోగం అని తిరస్కరించకు. దేవుడు ఆ చిన్న స్థితిలో నుండే, ఆ ప్రారంభ దశలో నుండే మెట్లు మెట్లుగా నిన్ను అభివృద్ధి చెందించి ఉన్నత స్థితిలోనికి నడిపించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ యోబు గారి జీవిత సందర్భాన్ని గమనించినట్లయితే, యోబు గారి జీవితము ప్రస్తుతము కోల్పోయినటువంటిదిగా, కొదువలతో ఉన్నటువంటిదిగా, కలవరములు దుఃఖముల చేత ఆవరింపబడినటువంటిదిగా వారి జీవితం మన కనబడతా ఉంది. కుటుంబం పతనమైంది. ఆర్థికంగా అతడు సర్వస్వాన్ని కోల్పోయినాడు. తన ప్రియమైన పిల్లల జీవితములను మరణము ఆవరించింది. తన స్నే తన సేవకులందరూ దాడికి, మరణానికి లోనైనటువంటి వారుగా ఉన్నారు. చివరికి తన శరీరంలో ఉన్న బలాన్ని కోల్పోయి అనేకమైన బలహీనతలను అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ సందర్భంలో ఈ జారిపోయిన స్థితికి, క్రింది స్థితికి, బలహీన స్థితికి, చిన్న స్థితికి నువ్వు చెందినటువంటి వాడవుగా ఉండవచ్చు. కానీ కాలం మారుతూ ఉన్న కొలది, రోజులు గడుస్తూ ఉన్న కొలది నీ జీవితము అభివృద్ధి పథంలోనికి, ఉన్నత స్థితిలోనికి వెళ్ళబోతూ ఉంది అనే సత్యాన్ని యోబుకు తెలియజేస్తూ ఉన్నారు. గనుక స్నేహితులారా, ఈ దినాన నీ స్థితి కూడా పతనమైనదిగా, కలవరంతో కూడినదిగా, కన్నీళ్ళు కొదువలతో నింపబడినటువంటిదిగా, నీ కుటుంబము పతనమైనటువంటిదిగా, నీ పిల్లల జీవితములను ఎన్నో శోకములు, వేదనలు, బాధలు ఆవరించినటువంటివిగా, నీకు సంబంధించినటువంటి వ్యక్తులనందరినీ దూరపరుచుకొని జీవితంలో ఆ ఒంటరితనం అనే బాధను దిగమింగుచు బ్రతుకుచున్నటువంటి వాడవుగా ఉండవచ్చు. దేవుని వాగ్దానం ఆ కన్నీళ్లతో, వేదనతో, ఒంటరితనంతో, భయంతో, దిగులుతో ఉన్న నీ జీవితాలలో దేవుని వాగ్దానము, ఈ క్రింది స్థితిలో నుండి నేను నిన్ను అభివృద్ధి పరుస్తాను, ఈ ప్రారంభపు స్థితిలో నుండి అంచెలంచెలుగా నిన్ను ఎదిగింపజేస్తాను. అట్టి దేవుని వాగ్దానాన్ని ఆశ్రయించి నీవు కలిగి ఉన్న క్రింది స్థితిని బట్టి, చిన్న స్థితిని బట్టి కృంగిపోక దేవుణ్ణి ఆశ్రయించాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, మాకు కలిగి ఉన్నటువంటి క్రింది స్థాయిని బట్టి లేక చిన్న స్థితిని బట్టి అనేక అవమానములను, నిరాశ, నిస్పృహలను మేము అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు. నా జీవితం ఇంతేలే, ఈ క్రింది స్థాయి జీవితాన్నే నేను అనుభవించాలి, ఒక మెట్టు ఎక్కలేను, జీవితంలో ఎదిగే అవకాశమే లేదు అని నిరాశ నిస్పృహలను అనుభవిస్తూ ఉన్నటువంటి వేళ జీవిత సత్యాన్ని మీరు బోధపరిచినటువంటి దేవుడవయ్యా. నిజమే, ఈ ప్రారంభంలో మొదలు పెట్టినటువంటి దినాన నీ ఉద్యోగము, నీ జీవితము, నీ కుటుంబము, నీకున్న సమస్తము అది చిన్నదిగానే క్రింది స్థాయికి సంబంధించినదిగానే ఉండవచ్చు. అయితే ఆ క్రింది స్థాయిని అవమానంగా, బలహీనతగా, పనికిరానటువంటిదిగా చూడకు, నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళకు అని గుర్తు చేస్తూ ఈ క్రింది స్థితిలో నుండి అంచెలంచెలుగా ఎదిగింపజేసి నిన్ను ఉన్నతమైన స్థానంలోనికి నడిపిస్తానని వాగ్దానము చేసినటువంటి దేవుడు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులైనను కుటుంబంలో కన్నీళ్లతో, అయ్యా మేము క్రింది స్థితిలో ఉన్నామయ్యా, మా ఉద్యోగం చిన్నది, మా ఇల్లు చిన్నది, మా వనరులు చిన్నవి, మా అనుభవం చిన్నది, మా చదువు చిన్నది అనే వేదనను ఈ లోకమందు తిరస్కారములను అనుభవించుచు ఉన్న ఆ బిడ్డల కన్నీళ్లను తుడిచి మెట్టు మెట్టుగా వారిని ఎదిగింపజేసి ఉన్నత స్థితిలోనికి నడిపించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రయాణాలలో ఉన్న బిడ్డలను, ఆయా నూతనమైన కార్యములను ప్రారంభించుచున్నటువంటి వారిని, ఆయా బాధ్యతల గుండా కొనసాగించుచున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకునండి. మీ సహాయమును అందించండి. జన్మదినము, వివాహ దినములను జ్ఞాపకం చేసుకుని బిడ్డలను మీ హస్తముల నుంచి దీవించి వారి కుటుంబములలో మేలు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.